అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలను వైసీపీ బహిష్కరిస్తుందా అంటే అవును అనే ఆన్సర్ ఎగ్జాక్ట్గా వినిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ అన్ని రకాలుగా వైసీపీకి ఓటమి తప్పేలా లేదు. అందులోనూ టీడీపీ పట్టు గట్టిగా బిగుస్తోంది. వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం ముఖం చాటేస్తుంది ఓవైపు. సో కేసులకు వైసీపీ నేతలు భయపడుతున్నారు. సో ఫైనల్గా వైసీపీ ఎన్నికలకు భయపడిపోతుంది కంప్లీట్గా. సో వైసీపీ నుంచి గెలుపొందిన జడ్పీటీసీ అకాల మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. సో అయితే మొన్నటికి మొన్న ఎన్నికల్లో ఘన విజయం సాధించిన టీడీపీ కూటమి ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించింది. బలమైన అభ్యర్థిగా భావిస్తున్న బీటెక్ రవి సతీమణి లలితారెడ్డి రంగంలో దిగారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. అధికార పార్టీ అభ్యర్థి పట్టు బిగుస్తుండడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలో పాల్పోవట్లేదు. అందుకే ఈ ఎన్నికల నుంచి వైసీపీ తప్పుకుంటుందన్న ప్రచారం జరుగుతుంది. ఈ నెల పన్నెండున ఎన్నికలకు సంబంధించి పోలింగ్ జరుగుతుంది. పద్నాలుగున ఫలితాలు వస్తాయి. అయితే అధికార పార్టీ అభ్యర్థి బరిలో ఉండడంతో కూటమి పార్టీల శ్రేణులు సర్వశక్తులు ఉపయోగిస్తున్నాయి. బీజేపీ నుంచి ఆదినారాయణ రెడ్డి రంగంలో దిగారు. పులివెందుల మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో గ్రామ పెద్దలను కలిసి సాయం చేయాలని కోరుతున్నారు. మరోవైపు టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి సైతం వ్యూహాలు రూపొందిస్తున్నారు. భవిష్యత్తు రాజకీయాలకు వ్యూహాలు రూపొందించుకునే పనిలో ఉన్నారు బీటెక్ రవి. సో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలవడం ద్వారా తెలుగుదేశం పార్టీలో మరింత పలుకుబడి సంపాదించాలని కీలక పదవుల దిశగా ఆలోచన చేస్తున్నారు బీటెక్ రవి. సో ఈ ఎన్నికల్లో ఓడిపోతే తెలుగుదేశం పార్టీకి పోయేదేం లేదు, ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల కాబట్టి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే మాత్రం ఆ పార్టీ పని అయిపోయిందని రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే జరుగుతుంది. సో క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూస్తుంటే ఏమంత బాగాలేవు. సో ముఖ్యంగా ప్రత్యర్థులు వివేకానంద రెడ్డి హత్య అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. పైగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంగంలో ఉన్నారు. సో ఆపై వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న సునీల్ యాదవ్ సైతం పోటీ చేస్తున్నారు. పులివెందులతో వివేకానంద రెడ్డికి విడదీయరాని సంబంధం ఉంది. ఇప్పటికే వైసీపీలో ఉన్న చాలా మంది వైఎస్ఆర్ అభిమానులు చాలా బాధపడుతుంటారు. ఒకవైపు వైఎస్ అవినాష్ రెడ్డి, సునీల్ యాదవ్ కనిపిస్తుండడంతో వివేక హత్య అంశమే అభిమానుల చుట్టూ పనిచేస్తుంది. సో అందుకే వారు అంకిత భావంతో వైసీపీ గెలుపు కోసం కృషి చేయలేకపోతున్నారు. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో మైనస్గా మారుతున్నాయి. ప్రతిపక్షంలో ఉంటే ఉప ఎన్నికలు ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. ఈ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియంది కాదు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ అయినా సరే కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన బలం ఉంది అక్కడ. అటువంటి చోట అదే స్థానిక సంస్థల నుంచి జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ వివేకానంద రెడ్డి ఓడిపోయారు. ఆయనపై టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బీటెక్ రవి కూడా గెలిచారు. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వితీయ శ్రేణి క్యాడర్ ఇప్పుడు చెదిరిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు తమకు ఏమీ చేయలేదన్న ఆవేదనతో ఉంది. సో ఇంకోవైపు కూటమి మంచి దూకుడు మీద ఉంది. అందుకే పులివెందుల్లో అధికార పక్షం విధ్వంసం క్రియేట్ చేస్తుందని కూడా ఆరోపి ఆరోపించింది వైసీపీ. సో వైసీపీ ఎన్నికలను బహిష్కరించే అవకాశం చాలా క్రిస్టల్ క్లియర్ కనిపిస్తుంది. సో ఇంత చెప్పాను కదా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.